కనుక శరీరం పెరుగుదల తరుగుదల ఉంటుంది. ఆ సూక్ష్మ శరీరం దానిలో ఉంటుంది, అది పెరుగుతుంటే ఇది పెరగదు. ఆ సూక్ష్మ శరీరంలో కర్మవాసనలను అనుసరించి ఈ దేహంతో అనుభవించవలసినవి అనుభవిస్తూ ఉంటాం, చేసేవి చేస్తూ ఉంటాం, మళ్ళీ వాడి జాడలతో మళ్ళీ వెళ్తూ ఉంటాం. కానీ సూక్ష్మ శరీరంలో ఎన్ని జన్మల వాసనలు పోగై ఉన్నాయో మనకు తెలియదు ఇక్కడ. అందుకే మరణించినంత మాత్రాన పోతాడని చెప్పడానికి లేదు. నాస్తికులు అంటారు మరణమే మోక్షం అని. అంటే వాడికి శరీరమే నేను అనుకుంటున్నాడు కనుక లోపల మరో రెండు వెలగబెడుతున్నాయని తెలియదు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇతర మతాలు అన్నీ కూడా సూక్ష్మ శరీరాన్ని ఆత్మ అనుకుంటాయి. ఇక్కడ ఇది కొంచెం అలాగే సందర్భం వచ్చింది కానీ చెప్పుకుంటాం. సూక్ష్మ శరీరం ఆత్మ, వీడు పోయిగానే ఆత్మ ఎక్కడికో పోయిందని, ఆత్మలు తిరుగుతున్నాయని మాటలే అంటుంటాం. లోకాలు తిరిగేది సూక్ష్మ శరీరం. వాడు తీసుకున్న పుణ్యాలు బట్టి పుణ్యలోకాలు, పాపాలు బట్టి పాపలోకాలు తిరిగి మళ్ళీ కర్మలు అనుభవించడం భూమి మీదకు మరొక శరీరం ధరించి వచ్చేదేది సూక్ష్మ శరీరం, అది ఆత్మ కాదు. ఇక్కడ హిందూ మతం మాత్రమే సమాధానం చెప్పగలదండి. ఇంకెక్కడ ఇక్కడ దాకా అందరూ వచ్చి ఆ మతాల వాళ్ళు అక్కడ ఆగిపోతారు. అది మనము చెప్పాం, దాని పైన మాట చెప్తున్నారు. ఆత్మ యొక్క స్వరూపాన్ని తెలియ కొంతమంది దేహమే ఆత్మ అనుకుంటారు. ఆ వాదులందరూ నాస్తికవాదులు, భౌతికవాదులు, దేహమే ఆత్మ అనుకునే వాళ్ళు. కొంచెం చెప్తే బుద్ధి ప్రాణం ఇవన్నీ నువ్వేనా? నేనే. ఎలా ఉంటాయి బుద్ధి ప్రాణాలు? చూపించగలరా? చూపించలేం. చూపించలేం కనుక లేదంటామా? బుద్ధి ఉన్నవాడు ఎవడు లేడండి, బుద్ధి లేదు. అవి కానీ ఉంటాయి లోపల, సూక్ష్మంగా ఉంటాయి. కనుక అవన్నీ నేననే అనుకుంటుంటాం కదా. బుద్ధి ప్రాణాలు మనకు తెలియకపోయినా అనుభవరీత్యా మనకు తెలుస్తుంది కనుక నేను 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 అంటూ ఉంటాం. ఇక్కడ ఈ ప్రింట్స్ అన్నీ సూక్ష్మ శరీరానికి వెళుతూ ఉంటాయి. ఇక్కడ క్రమంగా ఈ స్థూల సూక్ష్మ కారణాలకు కూడా చైతన్యం ఇచ్చేది ఒకటి ఉంది, అది ఆత్మస్వరూపం అని చెప్పాడు ఇక్కడ. దాన్ని తెలుసుకుని ఈ స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు కూడా నేను కాను అని తెలుసుకుని ఆత్మజ్ఞానం ఎవడు తెలుసుకుంటాడో వాడికి మాత్రమే సూక్ష్మ కారణ శరీరాలు కూడా తొలగిపోయి వాడు ముక్తిని పొందుతాడు. వాడు మరి పుట్టడు, వాడికి ఈ లోకంలో ఆ లోకంలో సంచారం లేదండి. ఈ ముక్తి గురించి హిందూ వేదాంత శాస్త్రం మాత్రమే చెప్పింది, కూడా చెప్పలేదు. అది ముక్తి. ఆ ముక్తి పొందేక వాడు మరణం తర్వాత ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఇక్కడే ముక్తి పొందొచ్చుట. మరి శరీరంలో ఉంటాడు కానీ, అంటే శరీరంలో ఉంటాడు కానీ శరీరం నేను అనుకోడుగా. స్థూల శరీరము నేను కాదు, సూక్ష్మ శరీరము నేను కాదు, కారణ శరీరము నేను కాదు, నా వల్ల ఇవంతా చైతన్యవంతం అవుతున్నాయి. వీటికి అతీతమైన శుద్ధమైన బ్రహ్మం ఉంది, అదే చిదానంద రూప శివోహం శివోహం. ఇది చెప్తూ ఉంటే అర్థమైనట్టు ఉంది కదా, అలాగే ఉంటుంది అది వేదాంతం యొక్క లక్షణం అది. దానితో కొద్దిగా అర్థమైపోగానే మనం ఏమనుకుంటామంటే నేను చాలా హై లెవెల్కి వెళ్ళిపోయానండి, అర్థమైపోగానే హై లెవెల్కి వెళ్ళిపోయాను, అందుకే నాకు భక్తి ఇవన్నీ పెద్ద నచ్చవండి, తత్వం కనబడాలండి అంటారు ఒకడు. ఇవన్నీ కూడా నటనలు మాత్రమే, తెలుసుకోండి. ఇక్కడ అర్థమైనడు అనుభూతి కాదు.
మీరు ఉపనిషత్ క్లాస్కి వెళ్తే చక్కగా అవతల వాడు చక్కగా చెప్తే పొరపాటున మనకు చక్కగా అర్థమైపోతే, ఏది బై మిస్టేక్ మనకు అర్థమైపోతే అప్పుడు మనకి ఏమిటంటే ఆత్మజ్ఞులమే బ్రహ్మజ్ఞులమే అనిపిస్తుంది ఇక్కడ. కానీ అవతల వాడు ఏంటంటే మీరు మీ మొహం అనగానే కోపం వస్తుంది. అప్పుడు ఆ కోపం నువ్వు ఆత్మవే నువ్వు అయినప్పుడు కోపం ఎవడికి? కోపం ఈ దేహానికి, బుద్ధికి, ప్రాణానికి సంబంధించేది. అది తెలుసుకోవద్దు. కబుర్లు వేరండి, అసలు వేరు. కానీ గురువాక్యం అది పట్టుకుని ఈ దేహాదుల మీద వైరాగ్యం కలిగి వీడితో డిటాచ్ ఏర్పడి ఇది నేను కాదని జ్ఞానంతో విచారణతో తెలుసుకుంటే కోట్లలో ఒక్కడు మాత్రమే అది పొందగలడు. అందుకే నీకు ఎక్కే శక్తి ఉంటే అని చెప్పడంలో ఇది. అప్పుడు దేహ కష్టం పోతుందనడంలో అది ఉద్దేశం. అందుకే ఆయన నీ శరీరాన్ని చీల్చేస్తాడే అక్కడున్నాక ఆయన అంటే ఈ జ్ఞానాన్ని ఇస్తాడు పరమాత్మ. పరమాత్మ ఇప్పుడు ఎప్పుడు ఒక తొందర ఉంటుంది, ఎంత వేగం వీడికి జ్ఞానం ఇస్తానా అని. మనం ప్రిపేర్ అయ్యలేము, అది ఒకటి ఇచ్చింది. కానీ భగవంతుడికి ఇష్టం మాత్రం మనం మోక్షం ఇవ్వడమే, కానీ మనం దాన్ని రెడీగాను, అది ఒకటి ఇచ్చింది. అందుకు ముందు నీకు ఈ కోరిక, నాకు అభిషేకం చేసి ఇది ఇస్తా అది ఇస్తా అంటాడు. చెట్టు చివరికి ఇవ్వగా ఇవ్వగా చిత్తశుద్ధి కలిగి మోక్షం కావాలి నువ్వు అడుగుతావేమో అది ఇద్దాం అనుకుంటాడు, తెలుసుకో ఇక్కడ. అలా పరమాత్మ అనుగ్రహిస్తాడు. కనుకనే ఆ ఆశ్రమం దగ్గరికి వెళ్లకుండా అక్కడ కిరాతున్నాడు, శరీరాన్ని చీల్చేస్తాడంటే ఒక్క స్థూల శరీరం చీల్చడం కాదు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు చీల్చేసి స్వస్వరూప జ్ఞానం ఇచ్చి ముక్తినిస్తాడు అని చెప్పడం దీనిలో ఉన్నటువంటి ఆంతర్యం అండి. ఎంత రమ్యమైన భావాన్ని చెప్పారు. దీన్ని బట్టి ఆ ఈశ్వరుణ్ణి ఆశ్రయిస్తే లభించేది మోక్ష కారణమైన జ్ఞానము అని చెప్తూ ఆ జ్ఞానానికి హేతువైనటువంటిది భగవంతుని యొక్క దివ్య నామము మంత్రము ముందు పట్టుకుని దాన్ని సాధన చేయాలి. అది ముందు జపం చేసేటప్పుడు శబ్దం మీదే వెళ్ళిపోతుంటుంది. క్రమక్రమంగా నువ్వు గురువుల ద్వారా అర్థం తెలుసుకుంటే అది ఆత్మజ్ఞానమే అందులో ఉంది అని తెలుస్తుంది. ఉదాహరణకు siva అనే మాట విన్నాం. siva అనగానే మనకు అందరికీ జటాజూటధారి siva గుర్తొస్తాడు. విష్ణు అనగా చతుర్ముఖుడు లేదా చతుర్భుజుడు గుర్తొస్తున్నాడు. మీరు కొంచెం ఆలోచించండి, siva అనగానే ఎక్కడైనా జటాజూటధారిని ఉందా? మంగళస్వరూపుడు శుద్ధుడు, నిర్మలమైన వాడు, శాశ్వతమైన వాడు, ఇన్ని అర్థాలు ఉన్నాయి siva శబ్దానికి. విష్ణువు అంటే అంతటా ఉన్నవాడు అని అర్థం. రెండు, ఈ రెండింటికి ఇక్కడ రూపవర్ణన ఉందా అండి? ఇదొక్కటి తెలుసుకుంటే శుద్ధమైన వాడు అంటే ఇప్పుడు మూడు శరీరాల్లోనే మొత్తం శుద్ధం కాని ఉన్నాయి. దుఃఖాలు, బాధలు, దుష్టబుద్ధులు బుద్ధికి ప్రాణానికి ఉంటాయి, దేహానికి దోషాలు ఉంటాయి. అవేవీ లేనిది ఆత్మ. కనుక శుద్ధం ఆత్మ అయినప్పుడు, అది మంగళమైనప్పుడు ఆత్మే siva. ఆత్మ ఒక చోట లేదు, సర్వవ్యాపకం ఉంది కానీ ఆత్మయే విష్ణువు. కనుక నామస్మరణ నువ్వు నిజంగా స్మరణ చేస్తే, మనం నామస్మరణ చేయట్లేదు, నామాలు పలుకుతున్నాం, ఉచ్చారణ చేస్తున్నాం. కానీ నామానికి అర్థం గురువు ద్వారా తెలుసుకుని విచారణ చేస్తే మహావాక్యాలైన అహం బ్రహ్మాస్మి తత్వమసి లాంటివి ఏ పరమార్థం ఇస్తుందో నామం కూడా అదే పరమార్థం ఇస్తుంది. చిట్ట చివరికి ఆత్మవైపు నీకు అన్వయింపజేస్తుంది. అందు గురువులను ఆశ్రయించి ముందు నామం తెలియగానే మామూలుగా అనిపిస్తుంది, అర్థం కానీ చెప్పబోతే అకుంఠితమైన నిద్ర కూడా ఆవహించవచ్చు. అందుకే బాగా మంత్రజపం నామజపం చెయ్యాలి. చెయ్యగా చిత్తం శుద్ధమవుతుంది. ఆ శబ్దం వల్ల ప్రాణం శుద్ధమవుతుంది, చిత్తం శుద్ధమవుతుంది. అప్పుడు నీకు ఆత్మయే శివుడనే అనుభూతి వస్తుంది ఇక్కడ. కనుక శివానుభూతి ఎక్కడో కైలాసానికి వెళ్ళి పొందేది కాదు, నీ హృదయంలోని అనుభూతి కలగాలి. అందుకే హృదయే హృద్ అయే నిన్ననే చెప్పుకున్నాం కదా. అది భావించి చూస్తే అలాగా గురువులను ఆశ్రయించి పొందవలసినది మంత్రము. ఇది మామూలుగా పుస్తకాల్లోనూ గూగుల్లోనూ పీడిఎఫ్లోనూ వెతికి చూసేస్తారు అంటే అది ప్రిస్క్రిప్షన్ మనం గూగుల్లో సెర్చ్ చేసుకుని మందు కొనుక్కోవడం లాంటిది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి పుచ్చుకోవాలి కదా, అందుకే మనంతట మనం మందు సెలెక్ట్ చేసుకుంటామండి. ఇది అలాంటిదే తెలుసుకోవాల్సింది. గురువు దగ్గర మంత్రం వచ్చినప్పుడు తేడా ఏంటంటే గురువు దాన్ని జపం చేసి శక్తివంతం చేస్తాడు. ఇప్పుడు మంత్రం ఒక శబ్దం కాదు, ఒక శక్తివంతమైన ఒక చైతన్య స్వరూపం. అది గురువు ద్వారా నువ్వు పొందుతావు. ఆ మహిమను చెప్తూ అలా గురువు ద్వారా పొందే ప్రణవ సహిత పంచాక్షరి వైభవాన్ని 5 శ్లోకాల్లో 5 6 ప్రణవంతో సహా వర్ణిస్తున్నారు. సాధారణంగా పంచాక్షర స్తోత్రం అంటే చాలామంది మాకు తెలుసండి అంటారు, నాగేంద్రహారాయ త్రిలోచనాయ కదా. ఈయన దయరి వేరే, కానీ ఈ శ్లోకముల్లో పంచ అక్షరాలు పెట్టాడు ఆయన. అది గొప్పతనం. అంటే ఈ శ్లోకం మొత్తం చదువుకుంటే పంచాక్షరి వైభవం ఇందులో కనబడుతుందన్నమాట. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. మామూలుగా నమశివాయ శివాయ నమః అంటే శివునికే నమస్కారం, ఇది మామూలుగా అనిపిస్తుంది. అలా కాదు, 5 అక్షరాలు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క శక్తి ఉందండి. అది మళ్ళీ చెప్పాలి అనుకుంటే ఒకసారి అలా చెప్పాలనుకున్నా కాశీక్షేత్రంలో ప్రయత్నిస్తే 9 రోజులు పట్టింది ఒక్కటి చెప్పడానికి 5 అక్షరాల గురించి. అంత ఉంది. ఇప్పుడు అంత సమయం లేదని చెప్పడం కోసం ఆ విషయాన్ని గుర్తు చేసాను తప్ప మరొకటి లేదు. కానీ పంచాక్షరికి అంత ఉందని తెలుసుకోవాలి, అది మామూలు విషయం కాదు. ఏ మంత్రానికైనా అలా ఉంటుందండి. ఆ మంత్రం చెప్పినప్పుడు అది తెలుస్తుంది. ఏదో ప్రతి మంత్రము పరమాత్మ గురించి చెప్పేదే కదా. అటు నారాయణన్న విష్ణు అన్న అమ్మవారన్నా అదే. కనుక పరమాత్మ వైపు ఈ అర్థం పర్యవసించాలి. పర్యవసించాలంటే చివరికి అక్కడ చేరిపోవాలి. అలా చేరేటట్టు చేస్తున్నాం ఆ జపం. ఇది ఆలోచించవలసినది.